శ్రీ గురుభ్యో నమః. శ్రీ బటుకనాథాయ నమః. ఓం గం గణపతయే నమః. ఈరోజు మనము shivaratri, మాస shivaratri కాకుండా ప్రతి మాసంలో మహాశివరాత్రికి తప్పించి ప్రతి మాసంలో మాస shivaratri అనేది ఉంటుంది. శివుడికి ఎందుకు మీరు చూస్తూ ఉంటారు చాలామంది, మీరు ఏ జ్యోతిష్కుడికి ఎక్కడ వెళ్ళినా మీకు ఏ దోషం ఉన్నా శివుడికి అభిషేకం చేసుకోండి అని చెప్తారు. కానీ శివుడికి ఎందుకు ఎప్పుడైనా ఆలోచించారా? శివుడికి ఎందుకంటే శివుడికి ఒక పేరు మహాకాల్. మహాకాల్ ఎందుకు చెప్తారంటే కాల్ అంటే సమయం, కాల్ అంటే సమయం. మనం పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగ కర్ణాలు ఏ విధంగా మనకు తెలుస్తాయి? ఒక తిథి సూర్యుడికి చంద్రుడికి పన్నెండు డిగ్రీల వ్యత్యాసం ఉంటేనే ఒక తిథి. అదేవిధంగా తిథివార నక్షత్ర యోగ కర్ణాలు మనము సూర్యచంద్రుల ద్వారా తెలుసుకోగలుగుతాము. సూర్యచంద్రుల ద్వారా ఇప్పుడు మనకి వందే దేవ ఉమాపతిం సురగురుం వందే చంద్ర శశాంక వహిననయనం అంటే చంద్ర చంద్రుడు, శశాంక్ అంటే సూర్యుడు, వహిన్ అంటే అగ్ని. ఈ మూడు నేత్రాలు స్వామికున్నాయి కాబట్టి చంద్ర సూర్య నేత్రాలు కలిగిన ఆయన కాలానికి అధిష్టాన దేవత కాబట్టి స్వామికి మహాకాల్ అనేసి పేరు వచ్చింది. ఇప్పుడు ఈ సమస్త గ్రహాల దోష నివారణ స్వామి ఆరాధన ద్వారా ఏ విధంగా చేసుకోవాలనేసి మనం తెలుసుకుంటాం. రవిగ్రహ మీకు మీ జాతక చక్రంలో రవి కానీ నీచంలో ఉన్నట్లయితే మీకు మీ ఒక తండ్రి ద్వారా ఇబ్బంది, లేకుంటే తన్ని తండ్రి ఒక అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఆ shivaratri రోజు మీరు శివుడికి ఎర్రటి పుష్పాలు, ఎర్రటి వస్త్రాలు ద్వారా పూజించండి. స్వామికి ఒక రాగి చెంబులో కొంచెం బెల్లం కలిపేసి ఆ స్వామికి అభిషేకించండి. బెల్లం నైవేద్యంగా పెట్టండి. తద్వారా మీకు రవిగ్రహ దోషాలు తొలగిపోతాయి. మీ యొక్క జాతక చక్రంలో చంద్రుడు కానీ నీచ స్థితిలో ఉన్నా, లేకుంటే శత్రుక్షేత్రంలో ఉన్నా, మీకు మానసిక బాధలున్నా మీరు shivaratri రోజు స్వామికి పాలతో అభిషేకించి తెల్లటి వస్త్రం సమర్పించండి.
స్వామికి పాయస నైవేద్యం పెట్టండి. తద్వారా మీ యొక్క చంద్రగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా కుజగ్రహానికి మీ జాతక చక్రంలో కుజగ్రహ నీచ రాశిలో, శత్రు రాశిలో ఉన్న మీ యొక్క సహోదరులతో మీకు ఎలాంటి గొడవలున్నా మీరు ఖచ్చితంగా ఆ రో shivaratri రోజు స్వామికి ఎర్రటి పుష్పాలతో, ఎర్ర పప్పుతో నూట ఎనిమిది సార్లు స్వామి ఈ ఓం రుణముక్తేశ్వరాయ నమః కానివ్వండి, లేకుంటే ఓం నమఃశివాయ అనే నామంతో కానివ్వండి అర్చించి స్వామికి బెల్లము మరియు చెరుకు నైవేద్యంగా పెట్టండి. తద్వారా మీకు కుజగ్రహ దోషం కూడా తొలగిపోతుంది. బుధగ్రహ, మీ జాతక చక్రంలో బుధగ్రహ నీచరాశిలో ఉన్న, శత్రురాశిలో ఉన్న మీకు వ్యాపార పరంగా లేకుంటే మెమరీ పవర్ తగ్గిపోయినా, లేకుంటే మీ యొక్క అత్తమ్మ మీ చెల్లె మధ్యలో మీకు మానసిక మనస్పర్ధలు ఉన్న మీకు బుధవార బుధగ్రహ దోష నివారణకై పెసర్లు స్వామికి పెసర్లు సమర్పించండి. పచ్చని వస్త్రం సమర్పించండి. స్వామికి పాయస నైవేద్యం సమర్పించండి. తద్వారా మీకు మీ జాతక చక్రంలో ఉన్న బుధగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గురుగ్రహ గురుగ్రహ దోష నివారణకై మీరు ప ఎల్లో కలర్ వస్త్రాలు, శనగపప్పు స్వామికి నివేదించి అర్చించండి. ఈ గురుగ్రహ విద్యాకి ధనానికి కారకుడు. ఆ ఒక సమస్త గురుగ్రహానికి సంబంధించిన సమస్యలన్నీ మీకు తొలగిపోతాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో ఇబ్బందులున్నా, లేకుంటే మీ భార్య భర్తల మధ్యలో ఏదైనా గొడవలు ఉన్నా మీరు గులాబీ ఇత్తర్ స్వామికి సమర్పించండి. గులాబీ పూలతో స్వామికి అర్చించండి. తద్వారా మీకు శుక్రగ్రహ దోష నివారణ కూడా కలుగుతుంది. మీ యొక్క వైవాహిక జీవితం మంచిగా ఉంటుంది. శనిగ్రహ, మీ చాలామందికి బద్ధకం అనేది ఉంటుంది. ఈ బద్ధకం అనేది శనిగ్రహానికి సంబంధించింది. ఎందుకంటే స్లో ప్లానెట్, మెల్లంగా నడుస్తాడు. ఒక్క ముప్పై డిగ్రీలు నడవాలంటే రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు. కాబట్టి బద్ధకం అనేది శనిగ్రహానికి శనిగ్రహ అండర్లో వస్తుంది. ఆ శనిగ్రహ దోష నివారణకై మీరు నల్ల నువ్వులతో స్వా శివుడికి అర్చించి స్వామికి బెల్లం నైవేద్యం పెట్టండి. అదేవిధంగా రాహుకేతు గ్రహాలకి మీరు ఖచ్చితంగా ఈ యొక్క బెల్లానికి నీళ్ళలో కలిపేసి, లేకుంటే తేనెకి నీళ్ళలో కలిపేసి స్వామికి అభిషేకించి తేనె నైవేద్యంగా పెట్టండి. తద్వారా మీకు రాహుకేతు దోషాలు కూడా తొలగిపోతాయి. మీ జాతక చక్రంలో కుజదోషం ఉన్న కుజుడికి సంబంధించింది కాల్సర్ప దోషం ఉంటే ఖచ్చితంగా మీరు నెయ్యితో తేనెతో శివుడికి అభిషేకం చేసుకోవాలి. శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.